నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. వార్తల ముందుగా headlines.
This news sponsors by Sri Krishna Enterprises, railway station ఎదురుగా. మా వద్ద అన్ని టీవీలు, ఏసీలు, ఫ్రిడ్జ్లు మరియు అన్ని రకాల ఫర్నిచర్ హోల్సేల్ ధరలకు అమ్మబడును. ఈ కృష్ణ ఎంటర్ప్రైజెస్ కు విచ్చేయండి. రైల్వే స్టేషన్ ఎదురుగా, మెయిన్ రోడ్, తుని. ప్రొపరేటర్ తమరాణ సత్యనారాయణ.
గత ప్రభుత్వంలోని వైఎస్ఆర్ పార్టీకి గెలిచినప్పుడు కూడా వాలంటీర్లు పెట్టి మిమ్మల్ని మీకు రేషన్ కార్డులు తీస్తాం, పెన్షన్లు తీస్తాం, అయితే తీస్తాం ఇంటింటికి వెళ్ళి బెదిరించడం కూడా జరిగింది. మన దళిత నాయకుడిని కూడా తిరుపతిలో కొట్టడం జరిగింది. యనమల రామకృష్ణ గారు హయాంలో కానీ దివ్యమ్మ గారి హయాంలో కానీ ఒక్క సంవత్సరానికి ఎన్నో పథకాలు తీసుకొచ్చి అమలు చేశారు. కాబట్టి ఏ గవర్నమెంట్లోని కూడా ఎలా జరగలేదు ఎప్పుడూను. ఇదే గవర్నమెంట్లోని ఎప్పుడు గొడవలు కానీ, అత్యాచారాలు కానీ, తర్వాత రౌడీయిజం కానీ, గూండాయిజం కానీ జరగలేదు. ఎన్ని రోజులు ఈ జగన్మోహన్ రెడ్డికి మనం బుద్ధి చెప్పినా కానీ ఈడు పార్టీలో తొలగిపోయినా ఈడు అరచకాలు తగ్గలేదు, ఈడు పొగరు తగ్గలేదు. ఎన్నో విధాలుగా ఈడిని విమర్శించినా కానీ ఈడు పద్ధతి మార్చుకోలేదు. మా గవర్నమెంట్లో, మా టీడీపీ గవర్నమెంట్లో ఎప్పుడు ఇలా జరగలేదు. కూటమి ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలంటే ఆడికి దమ్ము ధైర్యం ఉంటే, సత్తా ఉంటే మమ్మల్ని ఎదిరించమనండి, మా కూటమి ప్రభుత్వాన్ని ఎదిరించమనండి. అంతేగాని అందరినీ బెదిరించి కత్తులు చూపిస్తాం, కర్రలు చూపిస్తాం, నన్ను ఎంతో బెదిరించారు. అలా అయినా సరే నేను బెదరలేదు. అలాంటప్పుడు ఒక్క సంవత్సరానికి 700 రూపాయలు పెన్షన్ మా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. కాబట్టి ఒక్క సంవత్సరం పెంచడానికి, ఒక్క 1000 రూపాయలు పెంచడానికి ఆడు 2 సంవత్సరాలు చర్య తీసుకున్నాడు. 250, 250, 250 చొప్పున సంవత్సరం అలాగ తీసుకొని ఒక్క 1000 రూపాయలు అలా పెంచాడు. అలాంటి ప్రభుత్వాన్ని మీరు అందరూ ఎన్నుకొని మీరు ఇంకా గెలిపిద్దామనేసి అని ప్రజలందరూ అనుకుంటే మాత్రం మీ అంత చెడ్డవాళ్ళు ఎవరు ఉండరు. ఆయన్ని ఎప్పుడు కూడా ప్రభుత్వంలో ఇంక ఎలాంటి పరిస్థితుల్లో కూడా ఆయన్ని ఉంచకూడదు. జగన్మోహన్ రెడ్డి అన్నవాడిని ఉంచకూడదు. ఈ ప్రజలందరూ ఎన్నుకొని తెలుసుకొని మళ్ళీ ఈయన్ని చెప్పుతో కొట్టి ఈడి పరిపాలన లేకుండా తుడిచివేయాలి. అలాగనేసి నేను అందరికీ మనవి చేస్తూ నేను మీడియాకి సెలవు తీసుకుంటాను.